Dubbaka నియోజకవర్గం అక్బర్పేట భూంపల్లి మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం దక్షిణ కాశీగా పేరొందిన సెరికూడవెల్లి రామలింగేశ్వర స్వామి జాతర ఏర్పాట్లు Dubbak ఎమ్మెల్యే Kotha Prabhakar Reddy పరిశీలించారు. స్వామివారికి ఆయన ప్రత్యేక పూజలు చేసి అభిషేకం నిర్వహించారు. ప్రతి ఏడాది నిర్వహించే జాతరకు ఉమ్మడి మెదక్ జిల్లాతో పాటు రాష్ట్రంలోనూ పలు ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తారని Kotha Prabhakar Reddy తెలిపారు. జాతరకు సంబంధించిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆలయ కమిటీ అధికారులకు ఆయన సూచనలు చేశారు.
తతో విశ్వం యక్రామతో శాసనానశనే అభి తస్మాద్విరాడజాయత పశ్చాద్భూమిమతో పునః యత్పురుషేణ విషా దేవా యజ్ఞమతన్వథ వసంతోస్యాసీధాజ్యం గ్రీష్మ.
సేవార్థం అభిషేకార్థం అనుజ్ఞానం దేహి మే ప్రభు.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, రుద్రాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, శ్రీకృష్ణాయ నమః, వాసుదేవాయ నమః, అర్జునాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోషాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఉత్తిష్టంతు భూతపిశాచాః.
ఏతేషాం బాలికాయ ఏతేషాం మమ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే.
దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఎడమ చేయి కుడి తరపు అక్షంతల పిడికిలు పట్టుకోండి. కుడి చేత కుడి చేత పిడికిల అక్షంతలు.
దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఎడమ చేయి కుడి తరపు అక్షంతల పిడికిలు పట్టుకోండి. కుడి చేత కుడి చేత పిడికిల అక్షంతలు.
జరిగే కూడవెల్లి ఆలయంలో మరి ఈ సంవత్సరం కూడా సంవత్సర సంవత్సరం దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతంలో భక్తుల సంఖ్య కూడా చాలా మెరుగ్గా ఉన్నది. దానికి అనుకూలంగా ఈరోజు ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడానికి మరి ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలగద్దు. ముఖ్యంగా చాలా ప్రదేశాల నుంచి స్టాల్స్ కూడా ఇక్కడ చిన్న చిన్న దుకాణాలు కూడా పెట్టుకుంటారు. మరి వాటి ద్వారా కూడా మరి సంఖ్య పెరుగుతున్నది. మరి దానికి అనుగుణంగానే ఈరోజు అన్ని విధాల ఏర్పాట్లు చేసుకోవడానికి పరిశీలించడం జరిగింది. మరి ఇరవై తొమ్మిదో డేట్ నుంచి మరి దాదాపు మూడు రోజులు జరిగే ఈ జాతర, మరి దీనికి అన్ని విధాల సౌకర్యాలు, ల్యాండ్ ఆర్డర్ కానీ, మరి మిగతా వాటర్ సప్లై కానీ, మరి ఇతరత్ర అన్ని సౌకర్యాలు, టాయిలెట్స్ వగైరా వగైరా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడానికి ఈరోజు రివ్యూ మీటింగ్ మీటింగ్ పెట్టుకొని దేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది.